ఓం శ్రీ మాత్రే నమః. రాసి పెట్టుకోండి, రేపటి నుండి వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. జూలై నెల పూర్తి అయ్యేలోపు వీరికి మహాయోగం పట్టబోతోంది. మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దు. అసలు రేపటి నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి phone number nine five one five four double six seven one eight. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే చూస్తారు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చక్కటి ఫలితాలు కూడా పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే చూస్తారు. ఒక శుభవార్త వింటారు. అవసరానికి డబ్బు కూడా మీకు అందుతుంది. బంధుమిత్రుల కారణంగా మీకు మేలు జరుగుతుంది. శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి వారి సందర్శన మీకు మేలు చేస్తుంది. మీకు అదృష్టయోగం కొనసాగుతుంది. మీ కుటుంబంలో శుభాలు జరుగుతాయి. మనసు పెట్టి కృషి చేస్తే అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. ప్రారంభించిన పనులలో విజయం ఉంటుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఆర్థికంగా విజయం సాధిస్తారు. రుణ సమస్యలు పెరగకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉన్నత స్థితి కనిపిస్తోంది. బుద్ధి చతురతతో వివాదాలకు అవకాశం లేకుండా ఉన్న కార్యక్రమాలను పూర్తి చేయాలి. వ్యాపారంలో ఉత్సాహంతో పనిచేస్తే మంచి విజయం మీకు దక్కుతుంది. సూర్య ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది, జూలై నెల వీరి జీవితానికి సంబంధించినటువంటి పరిణామాలు మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. జూలై నెల ఈ వృషభ రాశి వారికి ఒక అద్భుతమైన కీలకమైన మాసం కాబోతోంది. మీ భాగ్యరాజ్య అధిపతి అయిన శని లాభస్థానంలోను మరియు లాభాధిపతి అయిన గురువు ధనస్థానంలోను సంచరించడం వలన ఈ సమయంలో వృత్తి మరియు ఆర్థిక విషయాల్లో మీరు ఊహించని శిఖరాలు అధిరోధిస్తారు. దాదాపు ప్రతి ప్రయత్నంలోనూ కూడా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అయితే కుటుంబ జీవితంలోనూ మరియు మానసిక ప్రశాంతత విషయంలో కూడా కొన్ని సవాళ్ళు అయితే ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి సమతుల్యత పాటించడం చాలా ముఖ్యం. వృత్తిపరంగా ఇది మీకు ఒక స్వర్ణయుగం లాంటిదనే చెప్పాలి. మీ తొమ్మిదవ మరియు పదవ ఇంటికి అధిపతి అయిన మీ రాశికి యోగ కారకుడైనటువంటి శని పదకొండవ అంటే లాభ స్థానంలో ఉండడం చేత మీ కష్టానికి తగిన గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. ప్రశంసలు లభిస్తాయి. పదోన్నతులు, జీతాలు పెంపు లేదా మీరు కోరుకున్న ప్రదేశానికి బదిలీ వంటివి జరిగే అవకాశాలైతే బలమైన అవకాశాలైతే ఉంటాయి. దీనికి తోడుగా పదవింట్లో రాహు సంచారం వలన మీకు ఆకస్మికంగా కొత్త అవకాశాలను, ఉన్నత పదవులను కూడా అందిస్తుంది. మీ ప్రతిష్ట మరియు సామాజిక గౌరవం కూడా పెరుగుతాయి. అయితే రాహు ప్రభావం వలన కార్యాలయంలో కొంత రాజకీయ వాతావరణం కూడా ఏర్పడవచ్చు. కాబట్టి పై అధికారులు మరియు సహోద్యోగులతో అనవసరమైన వాదనలకు దిగకుండా మీ పనిపైన మాత్రమే దృష్టి పెట్టడం మేలు. ఆర్థికంగా మీకు ఈ సమయం అత్యంత అనుకూలమైన సమయము. మీ పదకొండవ ఇంటి అధిపతి అయిన గురువు మీ యొక్క రెండవ అంటే ధన ఇంట్లో ఉండడం చేత ఒక అద్భుతమైన యోగం మీకు ఏర్పడుతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ను గణనీయంగా పెంచుతుంది. కుటుంబం ద్వారానో లేదా వారసత్వంగానో ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. బహుళ ఆదాయ మార్గాలు కూడా ఏర్పడతాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు చాలా మంచి లాభాలను ఇస్తాయి. జూలై ఇరవై ఆరు తర్వాత మీ రాశి అధిపతి అయిన శుక్రుడు కూడా ధనస్థానంలోకి ప్రవేశించడం వలన మీ యొక్క ఆర్థిక పరిస్థితి మరింతగా మెరుగవుతుంది. ఒక మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తు కోసం పొదుపు లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం చాలా శ్రేయస్కరం. కుటుంబ జీవితంలో ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవచ్చు. మీ నాలుగవ ఇంట్లో కేతువు సంచారం వలన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఒక రకమైన ఒంటరితనం, మానసిక అశాంతి కలగవచ్చు. తల్లిగారితో సంబంధంలోనూ లేదా ఆమె యొక్క ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అవసరం. నెల మొదటి అర్ధభాగంలో కుజుడు ప్రభావం కారణంగా గృహంలో చిన్న చిన్న వాదనలు, అభిప్రాయ భేదాలు అయితే మీకు రావచ్చు. ఆరోగ్యం ఈ సమయంలో సాధారణంగా ఉంటుంది. పెద్దగా అనారోగ్య సమస్యలు ఏవీ కనిపించడం లేదు. అయితే నాలుగవ ఇంట్లో కేతు ఉండడం చేత మానసిక ఒత్తిడి, ఆందోళన వంటివి ఎదురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మీ యొక్క జీర్ణ వ్యవస్థపైన ప్రభావం అనేది చూపవచ్చు. జూలై ఇరవై ఆరు తర్వాత శుక్రుడు రెండవ ఇంట్లోకి మారడం వలన గొంతు, కళ్ళు లేదా ముఖానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు అయితే రావచ్చు. పని ఒత్తిడిని తగ్గించుకొని సరైన విశ్రాంతి తీసుకుంటే ఆరోగ్యంగా, ఉత్సాహంగా మీరు ఉంటారు. వ్యాపారస్తులకు ఈ సమయం లాభాల పంట పండిస్తుంది. శని మరియు గురువుల యొక్క అత్యంత అనుకూలమైన స్థానాల కారణంగా వ్యాపారంలో స్థిరత్వం, వృద్ధి కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు, పెద్ద ప్రాజెక్టులు చేతికి వస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన పనులు చేసేవారికి, ఇనుము, నూనెలు లేదా భూ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కూడా ఇది మంచి సమయము. భాగస్వామ్య వ్యాపారాలలో కూడా లాభాలైతే ఉంటాయి. కానీ భాగస్వామ్యులతో స్పష్టమైన కమ్యూనికేషన్ మరియు పారదర్శకత కూడా చాలా అవసరం. విద్యార్థులకు ఈ సమయం ఎంతో ప్రోత్సాహకరంగా అయితే ఉంటుందండి. మీ ఐదవ ఇంటి అధిపతి అయిన బుధుడు మూడవ ఇంట్లో ఉండడం చేత చురుకుతనం పెరుగుతుంది. అయితే అసలైన విజయాన్ని అందించేది మీ యొక్క రెండవ ఇంట్లో ఉన్న గురువు యొక్క శుభ శుభ దృష్టి మాత్రమే. గురువు మీ యొక్క విద్యాస్థానమైన ఐదవ ఇంటిని చూడడం వలన మీ ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఇది చాలా చక్కటి సరి అయిన సమయంగా కూడా మనం చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సిన పరిహారాలు, వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖాలు తొలగిపోతాయి. అంతేకాకుండా శ్రీ లలితా సహస్రనామం చదవడం కూడా చాలా మంచిది. ఈ రాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాకెంతో విలువైనవి. Thank you for watching.